తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉంటాయి చూద్దాం. శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలు ప్రారంభం. ఇక ఉగాది మహోత్సవాలు శ్రీశైలంలో ప్రారంభం. సో చాలా మంది ఇప్పటికే దర్శనాల కాంప్లెక్స్ లో వెయిటింగ్ లైన్లలో కూడా చాలా మటుకు భక్తులు ఇబ్బంది పడుతున్నారు. సో ఆ భక్తుల ఇబ్బందుల దృష్ట్యా ఖచ్చితంగా ఈనాడు శ్రీశైలంలో ఉన్నటువంటి బోర్డు యాజమాన్యం కానీ చర్యలు తీసుకోవాలి. ఎక్కడంటే వాళ్ళకి క్యూ లైన్స్ లో ఈనాడు సమ్మర్ కాబట్టి ముసలి వాళ్ళు, బీపీ పేషెంట్స్ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి లైన్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈనాడు వృద్ధులు ఇబ్బంది పడేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్ వొకేషన్స్ లో కూడా చాలా మంది రావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి వృద్ధులకి సపరేట్ లైన్ పెట్టి ఈనాడు వారి గురించి ఆలోచించాల్సిందిగా, భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ చిన్నపిల్లలు ఉంటే వారి ప్రత్యేకమైనటువంటి లైన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాను. నేను కక్ష సాధించాలనుకుంటే మీ కుటుంబం అంతా జైల్లో ఉండేది. డ్రోన్ ఎగరేస్తే 500 ఫైన్ వేసేవాళ్ళు, కానీ నక్సలైట్లు ఉండే సెల్లో పెట్టారు. 16 రోజులు సెల్లో పెట్టారు. ఆ కోపాన్ని దిగమింగుకొని పరిపాలన చేస్తున్నాం. మీరు కట్టిన ప్రాజెక్టులు కూలిపోయినా నీళ్లు ఇస్తాం. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం నీరు నుంచి నీరు తీసుకోకపోయినా పంటలు పండించాం. ప్రజలను తప్పుదారి పట్టించకండి. లగచర్లలో ఏదో జరిగిందనుకుంటున్నారు. మరి ఆనాడు మల్లన్న సాగర్లో జరిగింది ఏంటి? అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. నిన్న ఏదైతే అసెంబ్లీ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. కక్ష సాధింపు చర్యలు చేస్తే ఖచ్చితంగా ఈనాడు మీ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం అంతా జైల్లో ఉండేది. మీరు చేసినటువంటి తప్పులను కక్ష సాధింపు చర్యల్లో తీసుకొని నన్ను జైల్లో పెట్టినారు, ఈనాడు డ్రోన్ ఎగరేస్తేనే నన్ను జైలు పెట్టినారు, నక్సలైట్లలో ఉండేటటువంటి సెల్లలో నన్ను పెట్టారని చెప్పేసి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈనాడు విమర్శలకు దారి తీయకుండా మంచి పరిపాలన వ్యవస్థ ఉండాలి. కక్ష సాధింపు చర్యలు మానుకుంటేనే బాగుంటుంది. కేటీఆర్ గారు కూడా ఈనాడు విమర్శలకు దారి తీయకుండా అందరూ కలిసికట్టుగా పరిపాలన సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతాను. ఒక్క గ్రామంలోనైనా 100% రుణమాఫీ అయితే నేను శాశ్వతంగా రాజకీయాలకు దూరంగా ఉంటా. సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. ఆ కొండారెడ్డిపల్లి పోదామా లేక సిరిసిల్ల పోదామా అంటూ వ్యాఖ్య. గత ప్రభుత్వం తనపై కక్ష కట్టి ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురిచేసిందని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఉగ్ర రూపం చూపించారు. ఆ అనంతరం కేటీఆర్ అసెంబ్లీలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డికి ప్రెస్టేషన్ ఎందుకో అర్థం కావడం లేదని ఆయన అన్నారు. ఆయన సీఎం సీటులో కూర్చుంటా అన్నాడు. ఆ కూర్చున్నా కూడా కూల్ కావడం లేదంటూ సెటైర్ వేశారు కేటీఆర్. ఎన్నికల ముందు రైతులకు రైతు బంధు ఇవ్వదంటూ ఎన్నికల కమిషన్ లేఖ రాసింది. అప్పటి పీసీసీగా రేవంత్ రెడ్డినే ఆయన అని ఆయన అన్నారు. అప్పుడు మేము రైతు బంధు ఆపామని నిందలు వేస్తున్నామని అన్నారు. ఇదంతా విమర్శలు. ప్రజలకి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇక మళ్ళా బీఆర్ఎస్ గెలిస్తే రుణమాఫీ ఇయ్యదు అది ఇది అని చెప్పేసి చెప్పడంతో మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి రుణమాఫీ ఎట్లయితుందో చూసుకోవాలి. ఎట్టకేలకు ప్రారంభమైన దేవాదుల మూడో దశ మోటార్లు ధర్మసాగర్ రిజర్వాయర్ కు చేరుకున్న గోదావరి జిల్లాలో ఆనందం వ్యక్తం చేసిన రైతులు. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ఉనికిచర్లలోని దేవాదుల మూడో దశ ప్యాకేజీ ఆ 3 పంప్ హౌస్ మోటార్లు ఎట్టకేలకు ప్రారంభమయ్యాయి. రాత్రి వరకు పలు కారణాలతో మొరాయించిన మూడో దశలోని దేవన్నపేట పంప్ హౌస్ మోటార్లు ప్రారంభమయ్యాయి. దీంతో గోదావరి జిల్లాలో ధర్మసాగర్ రిజర్వాయర్ కు చేరుకున్నాయి. సో రైతాంగం అంతా ఈనాడు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో ఖచ్చితంగా రైతాంగం గురించి ఎప్పటికప్పుడు ఇబ్బందులు వచ్చినప్పుడే ఆదుకోవడం కాదు, సో ముందు జాగ్రత్తగా అన్ని చర్యలు తీసుకుంటేనే బాగుంటుంది. మేలుకో ఓ యువత, ఆ వినాశనానికి విపరీతమైన బుద్ధులు, ఏ రహదారులు చూడు రక్తపు దారులు మత్తులు, ఆ జీవితం చిత్తు, తాగబోకు తాగి చచ్చిపోకు, నిన్ను కన్నవారిని ఆగం చేసుకోకు, నువ్వు జన్మనిచ్చిన పిల్లలకు దూరం కాకు, క్షణంతో నీ జీవితం శూన్యం, మత్తుతో మరణం, సెల్లు మాట్లాడుతూ నడపకు నీ వాహనం, ఆ చరవాణి నీ మరణానికి కారణం అంటూ మన రచయిత కొమరెల్లి నరసింహన్న మంచిగా రాయడం జరిగింది. సో మేలుకో ఓ యువత అన్నట్టుగా మరి ఇక్కడ సిద్దిపేట టైమ్స్ లో మనకి ఇవ్వడం జరిగింది. అతివేగం ప్రమాదానికి మూలం, ఈ ప్రపంచానికి తెలియని మళ్ళీ మళ్ళీ రానిది మానవ జన్మ, అతి ఆ స్పీడు యమలోకానికి తోడు, నిద్ర మబ్బుతో వాహనం నడుపు, సురక్షిత ప్రయాణం అందరికీ మేలు, ఆ క్రమశిక్షణతో కష్టపడి చదువు, కన్న ప్రేమ కన్నీరు పెడుతుంది నేడు, నీవు లేని లోకాన నీ ప్రేమను తలుచుకొని తల్లి ప్రేమ తల్లడిల్లిపోతుంది, మద్యపానం ఆరోగ్యానికి హానికరం, చరవాణి నా యువరాణి అంటూ మద్యపానం సేవించి బెట్టింగ్లు పెట్టి జీవితాన్ని బూడిద పాలు చేయకండి, అప్పు చేయబోకు, ప్రాణం తీసుకోకు, జీవితాన్ని చిత్తు కాగితం వలె చూడబోకు, అవసరానికి మించిన అప్పులు చిత్రహింసల పాలు చేస్తాయని గుర్తుంచుకో, చేతనైన కాయ కష్టం పని చేసుకుని అందరికీ ఆదర్శంగా నిలిచి ప్రేమ ఆప్యాయతతో జీవించాలి, మన మానవ జన్మకు విముక్తి అన్నట్టుగా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది మనకి ఇక్కడ. సో ప్రజలందరూ కూడా దీన్ని చూసి అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈనాడు ఎంతో మంది చెడు వ్యసనాలకి, మత్తు పదార్థాలకి, మందుకి, పేకాటలకి, బెట్టింగ్లకి, ఈ ఫోన్ల మత్తులో పడిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా యువత అందరికీ ఒక మంచి స్ఫూర్తిదాయకంగా మోటివేషనల్ ఇక్కడ మెసేజ్ అందించడం జరిగిందన్న. డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రెడ్డి. డీలిమిటేషన్ వల్ల జనాభా తగ్గించిన రాష్ట్రాలు నష్టపోకూడదని వెల్లడి. దంచుకొట్టిన పూరన్ మార్ష్, లఖన్పూర్ చేతిలో హైదరాబాద్ ఓటమి, సొంత గడ్డపై 5 వికెట్ల తేడాతో ఎస్ఆర్హెచ్ ఓటమి. సో ఏదైతే నిన్న హైదరాబాద్ సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమి పాలవడం జరిగింది. త్వరలోనే పుతిన్ చనిపోతాడు, జెలెన్స్కీ సంచలన వ్యాఖ్యలు. ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నిస్తున్నారు. ఈ తరుణంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పై కీవ్ అధినేత వ్లాదిమిర్ జెలెన్స్కీ సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే పుతిన్ చనిపోతాడని, అప్పుడు రెండు దేశాల మధ్య యుద్ధం ఆగిపోతుందని జోస్యం చెప్పారు. పుతిన్ అనారోగ్యానికి గురైనట్టు నివేదికలు వెల్లడవుతున్న వేళ జెలెన్స్కీ వ్యాఖ్యలు చేయడం సో చర్చనీయాంశంగా మారింది. త్వరలోనే పుతిన్ చనిపోతాడు, ఆ తర్వాత యుద్ధం ఆగిపోతుంది, మంచిగా ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి జెలెన్స్కీ అన్నాడు. సో ఇది ప్రజల మనం చూస్తాం. మీరు సిద్దిపేట టైమ్స్ తెలుగు దిన పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.